Manasa TV news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరులో తెలంగాణ రాష్ట్ర IT పురపాలక శాఖ మాజీ మంత్రి కేటీఆర్ జన్మదినం సందర్భంగా వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి నివాసంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి జన్మదినాన్ని బీఆర్ఎస్ నాయకులు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మీడియా అధికార ప్రతినిధి బీఆర్ఎస్ నాయకులు శ్రీశైల్ రెడ్డి హాజరై కేటీఆర్ యువతకు ఆదర్శప్రాయంగా నిలుస్తున్నారని ప్రశంసించారు. వేడుకల్లో అధిక సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేటీఆర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. సీనన్న, సీనన్న.
మదన్న శ్రీశైలం ఇద్దరు పెట్టుకోండి.
వాయిస్.
ఏ ఏం వయసు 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 ఇచ్చి 500. ఏం ఏం రాసి మొన్న జాతర టైం రాసి, జాతర టైం రాసి
పేపర్
పైసలు నా ఐదు తీసుకుపోతారు తీసుకొని పైసలు ఇచ్చి నేను ఇంకో ఫోటో పెట్టి రాస్తాను.
ఓ అన్న, అమ్మో, ఫస్ట్ మదన చేసిండు గోలి.
తీసి రాసి
నరసింహ.
జై అమ్మ.
పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, యువ నాయకుడు, మన తెలంగాణలోనే కాదు అంతర్జాతీయ వేదికల మీద కూడా తెలంగాణ బిడ్డలకు ఒక పేరు, ఒక వన్నె తీసుకొచ్చిన సమర్థ పాలకుడు గౌరవ కేటీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు తాండూరులో యువ నాయకుడు కేటీఆర్ గారికి అత్యంత ప్రీతిపాత్రుడు, ఎమ్మెల్యేగా తాండూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోయి కేసీఆర్ గారి పేరు నిలబెట్టిన పైలట్ రోహిత్ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు ఇక్కడ మన తాండూరు నియోజకవర్గ నాయకుల అందరి సమక్షంలో ఈరోజు కేక్ కటింగ్ చేసి కేటీఆర్ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. అయితే మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఉన్న తెలంగాణ ప్రజలకు కావచ్చు, బీఆర్ఎస్ శ్రేణులకు కావచ్చు, ఈ పుట్టినరోజు సందర్భంగా ఒక అప్పీల్ ఏంటంటే, ఈరోజు తెలంగాణ పూర్తిగా అభివృద్ధి పథంలో 10 సంవత్సరాలు నడిచిన తెలంగాణ ఈరోజు కకావికలమైపోయినది. పుట్టినరోజు సందర్భంగా రాజకీయాలు మాట్లాడడం భావ్యం కాదు, కానీ ఇక ఉన్నదే రాజకీయాల్లో ప్రజల ప్రగతి పురోగతి అన్ని రాజకీయాలతో ముడిపడి ఉంటాయి కాబట్టి ముఖ్యంగా తెలంగాణ పరిస్థితి, తాండూరు పరిస్థితి ఈరోజు అగమ్యగోచరంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రస్తావన చేసుకోవాలి మనం. ఈరోజు తాండూరు కానీ తెలంగాణ కానీ పూర్తిగా 10 ఏళ్ల పాలనలో జరిగిన అభివృద్ధి, సంక్షేమము, ఆత్మగౌరవము ఈరోజు మచ్చు కూడా కానరాకుండా పోయినాయి. ప్రజలందరూ కూడా మళ్ళీ కేసీఆర్ రావాలని కోరుకుంటా ఉన్నారు. కేసీఆర్ గారి నేతృత్వంలో, కేటీఆర్ గారి ఆయన యువ నాయకత్వంలో మరిన్ని మంచి రోజులు భవిష్యత్తులో రావాలి. గత పాలన 10 సంవత్సరాల పాలన ప్రజల స్మృతి పథంలో చెరిగిపోలేదు. మళ్ళీ తెలంగాణ అభివృద్ధి పథంలో నడవాలని కోరుకుంటున్నాం. ఆ కేటీఆర్ గారికి భగవంతుడు, మొత్తం తాండూరు నియోజకవర్గ ప్రజలు, తెలంగాణ ప్రజలు పరిపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, ఆయన నేతృత్వంలో తెలంగాణ మరింత ముందుకు పోవాలని, రాబోయే రోజులు మంచిగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తాం. జై తెలంగాణ, జై కేటీఆర్.
జై తెలంగాణ! రోహిత్ రెడ్డి నాయకత్వం! రోహిత్ రెడ్డి నాయకత్వం!
Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday. జై కేసీఆర్, జై తెలంగాణ.